Welcome to P V R News. Nellore జిల్లాకు చెందిన లేడీ డాన్ నిడిగుంట అరుణ కథ ఇప్పుడు కటకటాల వెనక చేరింది. రౌడీ షీటర్ కు పెరోల్ ఇప్పించినట్లుగా ఆరోపణలు ఎదుర్కొన్న అరుణ రిమాండ్ ఖైదీగా సెటిల్ అయింది. అటు అరుణ కేసు దర్యాప్తు కొనసాగితే మరికొంతమంది బుక్ అవ్వడం ఖాయంగా కనిపిస్తుంది. వెలుగు కార్యాలయంలో చిన్న ఉద్యోగిగా చేరి చిన్న చితక మోసాలు చేస్తూ రెండే రెండేళ్లలో హై ప్రొఫైల్ లేడీ డాన్ గా మారిన నిడిగుంట అరుణ అరాచకాల కథ క్లైమాక్స్ కు చేరింది.
నెల్లూరు జిల్లాకు చెందిన లేడీ డాన్ నిడిగుంట అరుణ కథ ఇప్పుడు కటకటాల వెనక్కు చేరింది. రౌడీషీటర్కు పెరోల్ ఇప్పించినట్టు ఆరోపణలు ఎదుర్కొన్న అరుణ రిమాండ్ ఖైదీగా సెటిలైంది. అటు అరుణ కేసు దర్యాప్తు కొనసాగితే మరికొంతమంది బుక్కవటం ఖాయంగా కనిపిస్తుంది. వెలుగు కార్యాలయంలో చిన్న ఉద్యోగిగా చేరి చిన్నా చితకా మోసాలు చేస్తూ రెండే రెండేళ్లలో హై ప్రొఫైల్ లేడీ డాన్గా మారిన నిడిగుంట అరుణ అరాచకాల కథ క్లైమాక్స్కు చేరింది. రౌడీషీటర్ శ్రీకాంత్ను భర్తగా చెప్పుకుంటూ ఆయన పెరోల్ కోసం పోలీసు, పొలిటికల్ వ్యవస్థల్నే మేనేజ్ చేసినట్టు ఆమెపై అభియోగాలున్నాయి. హోంమంత్రి అనిత స్పందించడంతో అరుణపై యాక్షన్ ప్లాన్ షురూ అయింది. ఫ్లాట్ అక్రమ రిజిస్ట్రేషన్కు ప్రయత్నించి బెదిరించిందంటూ ఒక బిల్డర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు అరుణను అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు కోవూరు పోలీసులు. కారు డిక్కీలో దాక్కొని పారిపోతుండగా ఆమెను పోలీసులు అరెస్టు చేశారు. అనంతరం కోర్టులో ప్రవేశపెట్టగా పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. వచ్చే నెల నాలుగు వరకు రిమాండ్ విధించడంతో జైలుకు పంపారు పోలీసులు. అపార్టుమెంటు యజమానితో ఫ్లాట్ కొనేందుకు ఇరవై ఎనిమిది లక్షల రూపాయల బేరం కుదుర్చుకొని మూడు లక్షలు మాత్రమే చెల్లించిన అరుణ మిగతా డబ్బులు చెల్లించకుండా అతన్ని బెదిరించింది. రెండు వేల ఇరవై నాలుగులో కొంతమంది వ్యక్తులతో కలిసి యజమానిని బెదిరించింది. మెడపై కత్తి పెట్టి తన పేరు మీదకు ఫ్లాట్ మార్చాలని బెదిరింపులకు పాల్పడిందని అతను పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో అతని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఇదిలా ఉంటే గత వారం నెల్లూరు జైల్లో జీవిత ఖైదు అనుభవిస్తున్న రౌడీషీటర్ శ్రీకాంత్కు పెరోల్ లభించింది. అయితే దీనికోసం నిడిగుంట అరుణ పెద్ద ఎత్తున లాబీయింగ్ చేసిందన్న ఆరోపణలు ఉన్నాయి. అంతేకాకుండా ఆమె ఆస్పత్రిలో ఉన్న శ్రీకాంత్ను కలిసిన వీడియోలు కూడా వైరల్ కావడం మరింత చర్చకు దారితీసింది. ఇదిలా ఉంటే శ్రీకాంత్ పెరోల్ విషయంలో దుష్ప్రచారం జరుగుతోందని, అరెస్టైన అరుణ టీడీపీకి చెందిన కార్యకర్తేనని వాదిస్తోంది వైసీపీ. టీడీపీ ఎమ్మెల్యేలు చేసిన తప్పుల్ని వైసీపీపైకి నెట్టడమేంటని ప్రశ్నిస్తోంది. కానీ అరుణ విషయంలో తమపై వచ్చిన ఆరోపణలన్నీ తిప్పికొట్టారు టీడీపీ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. వైసీపీ నేతలతోనే ఆమెకు సంబంధాలున్నట్లు పేర్కొన్నారు.
Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.